ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు. భద్రాచలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి ఆధ్వర్యంలో జర్నలిస్టులు ఆధ్వర్యం ఘనంగా జరిపారు. భద్రాచలం పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి గౌరవ అధ్యక్షులు తోటమల్ల బాలయోగి మాట్లాడుతూ భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన సేవలను గుర్తు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలకి ఆదర్శంగా నిలిచిందన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాణకర్త, ఈ దేశానికి సంబంధించినటువంటి న్యాయవాది, ప్రముఖ న్యాయశాస్త్ర దిట్ట, రచయిత, ఈ దేశాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో నిల నిలబెట్టినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకను భద్రాచలం పట్టణంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి జర్నలిస్టుల ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. భారతదేశ సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దాలని కళ్ళగన్నటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఇచ్చారు. పరదేశీల పాలన అంతమొంది ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని అనేక దేశ రాజ్యాంగాలని పరిశీలించి అందులో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఏవైతే లక్షణాలు ఉన్నాయో అవి తీసుకొని ఈ దేశ రాజ్యాంగాన్ని ఒక పెద్ద రాజ్యాంగంగా, లిఖిత రాజ్యాంగంగా, ఒక పెద్ద ఐరావత రాజ్యాంగంగా ఏర్పాటు చేసి ఈ దేశాన్ని మరి ఎటువంటి సమస్యలు లేకుండా సమగ్రంగా, సమన్నతంగా ఈ దేశ ప్రజలందరూ కూడా ఎటువంటి వ్యత్యాసాలకు లేకుండా మరి అందరూ కూడా సమానంగా ఉండే విధంగా భారత రాజ్యాంగంలో హక్కులు, విధులు ఇలా అనేక రకాలైనటువంటి విధి విధానాలని రూపొందించి ఈ దేశాన్ని ఉన్నతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారి ఆశయ సాధన కోసం, వారి ఆకాంక్షల కోసం మరి భారత ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశాన్ని ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. సమస్యలన్నీ కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది. పిల్లలందరికీ కూడా విద్యా అవకాశాలను కల్పించాల్సిన అవసరం ఉంది. అందరికి కూడా ఉద్యోగ అవకాశాలను కల్పించాల్సిన అవసరం ఉంది. ఆర్థిక వ్యత్యాసాలు లేకుండా, పేదవాళ్ళు అనేటువంటిదే లేకుండా అందరూ కూడా సమానంగా అభివృద్ధి చెందే విధంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా భారతదేశాన్ని బిఆర్ అంబేద్కర్ గారు కళ్ళగన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈవేళ ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి జర్నలిస్టులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలను గుర్తు తెచ్చుకుంటూ, కొనియాడుతూ భారత దేశ అభివృద్ధిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషిని ప్రశంసిస్తూ ఈ యొక్క వేడుకను నిర్వహించుకుంటూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.